హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది అయితే వస్తుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడు మేము ఉంటున్న దగ్గరలో మాకు సండే మార్కెట్ అవుతుందన్నమాట. ఇంకా ప్రతి సండే సండే మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి పళ్ళు కూడా ఉంటాయన్నమాట. ఇవి నేరేడు పళ్ళు. ఒకప్పుడు అయితే మేము పావు కిలో 80-90 రూపాయలు పెట్టి తీసుకొని తిన్న రోజులు ఉన్నాయన్నమాట. మేమైతే ఇల్లు చేంజ్ అయ్యి ఇటు సైడ్ వచ్చేసిన తర్వాత ఇక్కడైతే మనకు తక్కువలో నేరేడు పండ్లు అయితే చాలా అంటే చాలా దొరుకుతున్నాయి. ఈ నేరేడు పండ్లు అయితే కేజీ 100 రూపాయలే అనమాట. ఒక్కొక్కసారి కేజీ 100 రూపీస్కి ఒకటి ముక్క, ఒకటి కాలు, అంటే ఒకటి పావు అట్లా వేస్తున్నారనమాట. తక్కువకి చాలా అంటే చాలా మంచి మంచిగా నేరేడు పండ్లు అయితే దొరుకుతున్నాయి అనమాట. ఈ మేము బెంగళూరుకి వచ్చిన ఈ 10 ఇయర్స్లో మేము ఫస్ట్ టైం అనమాట నేరేడు పండ్లు బాగా ఎక్కువగా తినడం అనేది. తక్కువ 100 రూపీస్కి కేజీ, ఇంకా కేజీ కన్నా ఇంకా ఎక్కువ దొరకడం వల్ల మేము నేరేడు పండ్లు అయితే ఈసారి చాలా అంటే చాలా తిన్నాము. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. సీజనల్ ఫ్రూట్స్ తింటే మనకి ఆరోగ్య సమస్యలు అనేటివి అయితే రావు. ఇంకా ఇక్కడ మీతోటైతే ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. అలాగే హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగును బాగా మంచిగా ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియను, మీకు కారానికి సరిపడ పచ్చిమిర్చి, ఇంకా అలాగే బెండకాయలు పక్కకు కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని సపరేట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా మంచిగా అవి బాగా ఫ్రై అయితే, మంచిగా బ్రౌన్ కలర్ ఫ్రై అయితే తింటుంటే మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇంకా వన్ సైడ్ అది బెండకాయలు ఫ్రై అవుతుంటే వన్ సైడ్ అయితే ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మీకు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఆనియన్ వేసుకోవాలన్నమాట. ఆనియన్ మంచిగా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అలాగే వన్ సైడ్ బెండకాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి. అలాగే వన్ సైడ్ వేడివేడిగా అన్నం కూడా అవుతూ ఉందన్నమాట.
తర్వాత ఈ బెండకాయలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే మనకు అది జిగురు అనేది వదులుతుంది. అలాగే బెండకాయ ముక్కలకి మంచిగా సాల్ట్ పడుతుంది, టేస్టీగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. అలాగే ఈ ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ వేసిన 1-2 నిమిషాలకు అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి 1-2 నిమిషాలు అలా కలిపేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకొక బౌల్లో 1-2-3 స్పూన్లు శనగపిండి వేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలిపి అయితే పెట్టుకొని ఆ శనగపిండిని అయితే ఇప్పుడు ఆనియన్లో వాటర్ వేసుకున్నాం కదా, దాంట్లో వేసేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే ఉండలు కట్టేస్తుంది. లో ఫ్లేమ్ పెట్టేసుకొని అందులో స్పూన్తో కలుపుతూ వేసేయాలన్నమాట. అలా కలుపుతూ వేసేస్తే అది థిక్గా పేస్ట్ అవుతుంది. ఒకవేళ ఎక్కువ గట్టిగా అయితే మాత్రం ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం బాగా గట్టిగా అయింది అడగంటుతుంది అని చెప్పేసి ఇంకా కొన్ని నేను వాటర్ అయితే వేసేసి కలిపేసి మంచిగా మనము ఉడికించుకోవాలన్నమాట. శనగపిండి కాబట్టి కొంచెం ఉడకాలి, లేదంటే కడుపున వస్తుంది. ఒక సైడ్ ఇంకా మనకు బెండకాయలు అయితే ఆల్మోస్ట్ మంచిగా బ్రౌన్ బ్రౌన్ కలర్ అయితే ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాను అది. తర్వాత ఇది శనగపిండి మంచిగా ఉడికింది. ఇప్పుడు శనగపిండి ప్లేస్లో మీరు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండి వేసాను అనమాట. నెక్స్ట్ టైం బియ్యం పిండి వేసినప్పుడు కూడా ఎలా ఉంటుందో అది కూడా రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ శనగపిండి అయితే ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగు అయితే మొత్తం వేసేసి ఇంకా బౌల్లో ఉంది కదా ఇంకా కొన్ని వాటర్, మీకు ఎంత తిక్కు కావాలి, కొంచెం పలచగా కావాలన్నా ఇంకా కొంచెం బాగా తిక్కు కావాలన్నా దాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలన్నా వద్దా అనేది చూసుకోవాలన్నమాట. నేను ఇంకాస్త వాటర్ అయితే గిన్నెలోనే వేసి మొత్తం కలిపేసి ఇందులో వేసేసుకున్నా. వేసుకున్న తర్వాత అది బాగా కొంచెంసేపు ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఉడికిన తర్వాత మనం పక్కకు ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు వేసాను. తర్వాత కొత్తిమీర వేసాను. ఉప్పు చూసుకోండి, తక్కువ అనిపిస్తే మనం బెండకాయలు వేసాము, ఫస్ట్ ఆనియన్స్లో వేసాము, సరి చూసుకొని ఉప్పు కొంచెం పడుతుంది అనమాట. అందుకని నేను కొంచెం వేసాను ఉప్పు. వేసిన తర్వాత అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో మంచిగా ఈ మజ్జిగ పులుసు, బెండకాయ మజ్జిగ పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. మేము నైట్ టైం చేసుకున్నాం అనమాట. వేడి వేడి అన్నంలోకి మజ్జిగ, బెండకాయ మజ్జిగ పులుసు వేసుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అది నాకే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది బెండకాయ పులుసు. ఈసారి అయితే మనము శనగపిండి వేసి చేసుకున్నాం కదా, నెక్స్ట్ టైం బియ్యం పిండి వేసి కూడా వేసుకోవచ్చు. అందులో ఇంకొకటి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు అంట. నెక్స్ట్ టైం కూడా అట్లా కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ట్రై చేసి చూద్దాము. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుందన్నమాట, చూస్తూ ఉండండి.